తిరుపతి అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న ఆధ్యాత్మిక ప్రవచనాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి ప్రవచనకర్త గరికపాట రమేష్ బాబు సోమవారం సాయంత్రం శ్రావణలక్ష్మి వైభవంపై ప్రవచనాలు వినిపించారు ఈ ప్రవచనాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రవచనకర్త గరికపాట రమేష్ బాబును కనగా సత్కరించారు తిరుపతి లాంటి మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ఆధ్యాత్మిక ప్రవచనాలు జరగడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ కుండాల గోపినాథ్ చిత్రపు హనుమంతరావు సురేష్ స్వామి పద్మనాభం టీచర్ తిరుమలయ్య తొండమనాటి సుబ్రహ్మణ్య రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఎక్కడన్నా ఉన్నదా అని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి విశ్వలందరూ మొదలు పెట్టుకుంటే అప్పుడు బ్రహ్మదేవుడు ఒక చక్రాన్ని పెట్టారంట ఈ చక్రం ఎక్కడైతే పడుతుందో అక్కడ కలిపురుషుడు అడుగు పెట్టలేదు ఓం నమో వెంకటేశాయ ఈరోజు స్థానిక అన్నమాచార్య కళామందిరంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మహాలక్ష్మి వైభవాన్ని గురించి కొల్హాపురి క్షేత్రంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి గురించి ఈరోజు ప్రోచన రూపంలో అందించడం జరుగుతుంది మహాలక్ష్మి వైభవం మహాలక్ష్మి మంత్రం యొక్క మహాత్యం ప్రపంచానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలంటే భక్తులు ఏ విధమైనటువంటి మార్గాలను పాటించాలి అనేటటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది భక్తులందరూ ఇందులో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాము ఓం నమో వెంకటేశాయ